జనవరి 3వ తేదీ, 2026వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఒకరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా సబ్స్క్రైబర్కి, ప్రతి సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదములు. ఇక అనంతపురం టమోటా దిగుమతి విషయానికి వస్తే, నిన్నటికంటే ఈరోజు ఇంచుమించుగా ఒక 15 నుంచి 16 వేల క్రేట్ల వరకు పెరిగింది. నిన్న 75,000 క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య 92,000 క్రేట్లు. ధరలు చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు స్లోగానే నడుస్తూ ఉన్నాయి. సమయం నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ 7 గంటల 30 నిమిషాల వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ధరలు చూసుకుంటే, అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్స్ ముందుగా సూపర్ టాప్ 580 రూపాయలు. 540 రూపాయల నుంచి 580 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ పడింది. 7 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఫస్ట్ నెంబర్ 1 క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 450, 500, 540 రూపాయల వరకు పలికాయి. ఇంకా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే 280 రూపాయల నుంచి 300, 350, 400 వరకు పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 130 రూపాయల నుంచి 150, 200, 250, 280 రూపాయల వరకు పలికాయి. ఇంకా యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే ప్రతి రైతుకు పడుతున్న ధరలు 250 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ప్రతి రైతుకు పడుతున్న ధరలు. ఇంకా దీని తర్వాత ఏమన్నా టాప్ ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటివరకు 580 రూపాయలు. రోజు రోజుకి ఒక ధర అయితే ఒక 10 నుంచి 20, 30 రూపాయల వరకు రోజు రోజుకి టాప్ ధర అయితే తగ్గుతూ వస్తుంది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.